Hello Mahipal Yadav గారు, నువ్వు పిహెచ్డి చేసినా, బంక బెల్లం చేసినా, అది చేసినా ఇది చేసినా అని బాగా దుంకులాడుతున్నావు. ఏదన్నా రాజకీయంలో లేవరు రాదు, ఒక ఎమ్మెల్యేనో ఎంపీ సీటు గెలుచుకొని రాదు, ఏ ఉద్యోగం అన్నా కొట్టుకొని రాదు. సిగ్గు లేదయ్యా నీకు, బుద్ధి లేదయ్యా నీకు. పొలాల పొంటి పోయి పత్తి చేనులను, విత్తి చేనులను, నాటేస్టోళ్ళను ఆళ్ళ నీళ్ళని కాళ్ళు మొక్కి, ఆడోళ్ళ కాళ్ళు అనుకుంటా, మొగోళ్ళ కాళ్ళు అనుకుంటా, ముసలోళ్ళ కాళ్ళు అనుకుంటా, అందరి కాళ్ళు మొక్కి బీఆర్ఎస్ కోట వేయకుండ్రి, బీఆర్ఎస్ కోట వేయకుండ్రి అని తిట్టినావు, మాట్లాడినావు, కాళ్ళు మొక్కినావు. ఇప్పుడేమో నాకేం తెలియదు, నేను రేవంత్ రెడ్డినా, నేను ఆ రెడ్డినా, ఈ రెడ్డినా అంటున్నావు. మరి నువ్వేం బిక్తున్నావు? 64 గురించి కొట్లాడు రాదు, అన్ని కొట్లాడుతున్నావు కదా. 64 దాని గురించి కొట్లాడు రాదు. 45, 45, 64. నేను 10th. నా గురించి ఓళ్ళు రాసినరో వీళ్ళు రాసినరో నేను బాధపడకు. నా లింగంపేట మండలి, భవానీపేట, ఎల్లారెడ్డి డివిజన్. నా పేరు ఆల్రా పోచయ్య. నేను మాట్లాడుతున్నా. నీకు దమ్ముంటే నువ్వు బాన్పేట వస్తావా, లేకపోతే నన్నే ఉస్మానియా యూనివర్సిటీకి రమ్మంటావా? నేను వస్తా నీ దగ్గరికి. నాకు 65 ఏండ్లు, నేను వస్తా నీ దగ్గరికి. నీ దగ్గరికి వచ్చి మాట్లాడతా. నువ్వు నేను కూర్చుందాం, నీ లైవ్లో కూర్చుందాం, మాట్లాడదాం. కానీ నేను ఫోన్ చేస్తే కూడా లేపుతలేవు. ఫోన్ చేసి నాలుగు మాటలు మాట్లాడు. నీ ఇజ్జత్ ఏమైనా పోతుందా? నీ పట్టపగలు నీ ఇజ్జత్ తీస్తా నేను ఉస్మానియాలా. వస్తా బిడ్డ, వస్తా వస్తా, ఉస్మానియా యూనివర్సిటీకే వస్తా. నీ అడ్రస్ పూర్తిగా చెప్పు, ఆడికి వస్తా నేను. మరి రిప్లై ఇయ్యు, మర్చిపోకు.